హాయ్ అండి, నేను ఈ మధ్య చిదంబరం వెళ్ళినప్పుడు అక్కడ ఒట్టివేర్ల మేళ, నేను చాలా రోజులుగా అనుకుంటున్నాను ఒట్టివేర్ల మాల ఎక్కడ దొరికితే తెచ్చుకుందామని. బట్ మా ఏరియాలో దొరకలేదండి, ఇక్కడ దొరికాయి, తీసుకొచ్చాను, చూపిస్తాను. దాంతో నేను ఏం చేయాలనుకుంటున్నా కూడా చూపిస్తాను అండి. ఇదిగోండి, మా ఇంట్లో ఈ రాధాకృష్ణుల ఫోటోకి ఈ ఒట్టివేర్ల మాల తీసుకొచ్చానండి. ఇక్కడ చిదంబరంలో అమ్ముతున్నారు, చాలా బాగా అనిపించింది నాకు, చాలా మంచి స్మెల్ వస్తుంది అనేసి తీసుకొచ్చాను ఈ ఒట్టివేర్ల మాల. ఇది తెస్తూ ఈ లక్ష్మీదేవి ఫోటో గురించి ఇంకొక వీడియోలో చేస్తాను. ఇది కూడా నేనే తయారు చేశాను. ఇది వచ్చి ఓన్లీ గురిగింజలతో చేశానండి. ఇది ఎలా చేశాను ఏంటి దీని వీడియో కూడా ఒకసారి అప్లోడ్ చేస్తాను. ఈ అమ్మవారికి ఇప్పుడు అలా ఒట్టి వేర్లతో మాల తయారు చేయాలనుకుంటున్నాను. దానికి నేను ఆన్లైన్లో ప్లాస్టిక్ పూలు అవి తీసుకొచ్చాను. అవి తీసుకొస్తూ ఇప్పుడు ఒట్టివేర్ల గురించి చెప్పాను కదండి, అక్కడ చిదంబరంలో ఒట్టివేర్లు అమ్ముతా ఉన్నారు. తనీగా లూస్ అంటే కాల్ కేజీ 250 అట్లా అమ్ముతుంటే, ఇద్దండి ఇదొక ప్యాకెట్, ఇదొక ప్యాకెట్ తీసుకొచ్చాను ఒట్టివేర్లు. ఈ ఒట్టివేర్లు తెచ్చి చిన్న చిన్నగా నీట్గా ఇద్దో ఇంత ఇంత పీసెస్ లెక్కన కట్ చేసుకున్నాను. అంత గుంపు గుంపుగా వస్తుంది, ఇది అంత ఉండ ఉండగా వస్తుంది. దీన్ని నీట్గా ఒకే ఒక సైజులో ఇట్లా బంచులు బంచులు కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని వీటిని ఎలా కట్టాలి, అలాగా చిన్న చిన్నవి కట్ చేసుకున్నాం కదండి. కట్ చేసుకున్న వాటిని ఎలా కట్టాలి, కట్టిన తర్వాత ఆ ప్లాస్టిక్ పుల్లలో ఎలా వేసుకోవాలి అనేది రోజు కొంచెం కొంచెం లాగా ఎంతవరకు చేస్తానో నేను ఆ రోజు ఆ వీడియోస్ పెడుతూ ఉంటాను, చూడండి. మీరు కూడా వీలైతే ట్రై చేయండి. నాకు ఇంట్లో ఏదైనా బయట నుండి కొనుక్కొని వచ్చి పెట్టడం కన్నా కూడా నా చేత్తో నేను చేసుకొని ఇల్లు డెకరేషన్ కానీ ఏదైనా సరే ఓపికగా చేసుకోవడం నాకు చాలా ఇష్టం. అలాగే ఇది కూడా చేస్తున్నాను చూడండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మీరైతే వీలైతే మీరు కూడా ట్రై చేయండి. హాయ్ అండి, నేను ఇంతకు ముందుగా చిన్న చిన్నవి కట్ చేసుకున్నాను అన్నాను కదా. మనం మిషన్ దారం అండి, ఇది మిషన్ దారం చాలా పోగులు కొంచెం లావుగా గట్టిగా ఉండడం కోసం నేను ఎన్ని పోగులు యాడ్ చేశానో చూడండి. కొంచెం కనీసం ఒక 10 పోగులు యాడ్ చేసినాను. యాడ్ చేసి అన్నీ ఒకటిగా పెట్టినాను. లావుగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది. కట్టిన తర్వాత ఇద్దండి, మనం పూలు కట్టుకున్నట్టే ఎగ్జాక్ట్గా మనం ఎలా పూలు కట్టుకుంటామో అలాగే ఈ వేర్లంతా కలిపి కట్టుకున్నాను. ఇట్లా కట్టుకున్న తర్వాత వీటినన్నిటిని ఒక్కటొక్కటిగా విడదీసుకొని ఇలా కట్ చేసుకున్నాను చూడండి. ఇలాగ ఒక్కొక్క పీస్ ఒక్కొక్క పీస్ తీసుకొని ఇలా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న వాటిని అన్నిటిని కలిపి ఇలాగ అన్నీ కట్ చేసుకుని దీంట్లో పెట్టేసుకొని ఒక కవర్లు వేసి పెట్టుకుంటాను. తర్వాత నెక్స్ట్ ఏం చేయాలని చెప్తాను. అలాగా అన్నీ ఇంత ఇంత చిన్న చిన్నవిగా మనం కట్ చేసుకున్నాం కదండి, వీటిని అన్నిటిని ముందు చూపించాను కదా. వీటన్నిటిని కట్ చేసుకునేసి తనే ఒక కవర్లో పెట్టుకుని అలా మనం మీషోలోంచి మనకు సైజ్ సరిపడంత పెద్ద పూలు కావచ్చు, మనం అనుకుంటే వీటిలో చిన్న సైజ్ అయినా సరే అవి తెచ్చుకొని వీటిని ఈ దారం ఇంతకుముందు చూపించాను కదా, మనం మిషన్ దారం ఒక 10 లైన్స్ పెట్టుకోవాలని చెప్పి వాటిని ఒక లావు వాటి సూదిలో యాడ్ చేసుకొని ఎలా కూర్చుకుంటే మాల రూపంలో వస్తుందో నెక్స్ట్ చూపిస్తానండి. బాయ్.